ఎవరైనా పొట్ట చేత పట్టుకొని బ్రతుకు తెరువు కోసం ఊరు విడిచి వెళ్తారు. కానీ అక్కడ చనిపోతే బాగుంటుంది అనుకుని వెళ్ళే ఊరు ఏదైనా ఉంది అంటే అది కాశీనగరం మాత్రమే. వయసు అయిపోయాక కాశీలో మరణిస్తే పుణ్యం వస్తుంది అంటారు. ఎందుకంటే కాశీనగరం పరమశివుడు నిర్మించిన ప్రీతిపాత్రమైనది. కాశీని కాశీదేవిగా పిలుస్తారు. కాశీకి వెళ్ళి గంగలో మునిగితే మోక్షం, పుణ్యం వస్తాయి అని చెప్తూ ఉంటారు. అలా ఎందుకంటారు అంటే కాశీదేవికి శివుడు 3 వరాలు ఇచ్చాడు. అవి ఏంటి అంటే, మొదటి వరం, ఎవరైతే విశ్వాసంతో కాశీలో అడుగుపెట్టి గంగలో స్నానం చేస్తారో వాళ్ళ పాపాలన్నీ నశిస్తాయి అని. రెండో వరం, కాశీలో ఎవరైనా మరణిస్తే వాళ్ళకి ముక్తి లభిస్తుంది అని. మూడో వరం, అక్కడ మణికర్ణిక, హరిశ్చంద్ర ఘాట్లలో దహనం చేసిన వారి దేహాలకు పుణ్యం లభిస్తుంది అని పరమశివుడు కాశీదేవిని అనుగ్రహించాడు. అది పార్వతీదేవికి నచ్చలేదు. మహాదేవ కాశీదేవికి అనవసరంగా వరాలిచ్చి మనిషికి ఎంతో కష్టంగా లభించే ముక్తిని, ఆత్మజ్ఞానాన్ని చులకన చేశారు. ఇంకందరూ చాలా తేలిగ్గా ముక్తి పొందుతారు కదా అంది. దానికి పరమేశ్వరుడు నవ్వి, పార్వతి నీకు వాస్తవం చూపిస్తాను పద అంటూ కాశీకి తీసుకొని వెళ్తాడు. అక్కడికి వెళ్ళేసరికి ఇంతలో మహాదేవుడు కాశీకి ఇచ్చిన వరం ప్రాచుర్యం పొంది వేలాది మంది ప్రజలు గంగా స్నానం చేసేందుకు, ముక్తిని పొందేందుకు తరలి వస్తున్నారు. అది చూసి పార్వతి, చూశారా స్వామి, ఊరికే ఏదైనా వస్తుంది అంటే జనాలు ఎలా ఉంటారో అంది. కాశీకి పార్వతీ పరమేశ్వరులిద్దరూ మానవ రూపంలో వెళ్ళారు. శివుడు చనిపోయినట్లు నేల మీద పడిపోతాడు. పార్వతీదేవి అక్కడ కూర్చొని ఏడుస్తూ, పాపం చెయ్యని వారు ఎవరైనా నా భర్తను తాకితే ఆయనకు ప్రాణం వస్తుంది, పాపం చేసిన వాళ్ళు నా భర్తను తాకితే తల పగిలి చనిపోతారు అని పార్వతీదేవి, ఎవరో ఒకరు నా భర్తను తాకి బతికించండి అని పార్వతీదేవి అందరినీ అభ్యర్థిస్తుంది. ఎంతోమంది అక్కడ గంగా స్నానం చేసి బయటికి వెళ్ళిపోతున్నారు. కాశీకి వచ్చి గంగా స్నానం చేస్తే పాపాలు పోతాయి అని తెలిసి గంగలో మునిగి తమ పాపాలు పోయాయి అని తెలిసాక కూడా ఎవ్వరూ ఆమె భర్తను తాకి బ్రతికించే ప్రయత్నం మాత్రం చెయ్యలేదు. కానీ పరమేశ్వరుడు ఉన్నాడు అని నమ్మిన ఒక వేశ్య మాత్రం గంగా స్నానం చేసి అటుగా వెళ్తూ ఆ శరీరాన్ని ధైర్యంగా తాకి బ్రతికించింది. అప్పుడు శివుడు పార్వతితో, చూసావా పార్వతి, నేను సులభమైన మోక్ష మార్గాన్ని ప్రసాదించినా కానీ ప్రజలు విశ్వాసంతో దాన్ని ఆచరించరు. పాపాలు పోవాలి అంటే kashi వచ్చి శరీరాన్ని గంగలో ముంచితే సరిపోదు, మనసులో ఉన్న మాలిన్యం తొలగాలి, అప్పుడే ముక్తి లభిస్తుంది, పుణ్యం వస్తుంది. దానికి kashi వరకు అవసరం లేదు. ఈ వరం ఎందుకు ఇచ్చాను అంటే కనీసం కాశీకి వచ్చి వెళ్ళాకైనా ఈ మానవులు జాగ్రత్తగా ఉంటారు అని. అలాగని తెలిసి ఏ తప్పైనా చేసేసి పుణ్యం కోసం మోక్షం కోసం kashi వెళ్ళి గంగలో మునిగితే punyam రాదు. తెలియక చేసిన తప్పుకు క్షమాపణ ఉంటుంది, తెలిసి చేసిన వాటికి కాదు.